Hi hi bro.
అన్న, ఎలా అనిపించింది అన్న devara trailer?
చాలా అంటే చాలా బాగుంది. ఈసారి మొత్తం బాక్స్ ఆఫీస్ బద్దలైపోతాయి.
ఆ,
ఎక్కడ ఎక్కడ చూసినా దేవరే కనబడుతుంది.
ఆ,
ట్రైలర్ అయితే ఇప్పుడు చూడడం జరిగింది. ఎంత బాగుందంటే అసలు ఎన్టీఆర్ కెరీర్ లోనే బెస్ట్ మూవీ అవుతుంది ఇది దేవర.
ఉమ్, ఉమ్.
మొత్తం కూడా ఇక అల్లకల్లోలం అవుతారు ఫ్యాన్స్ అయితే. మామూలుగా ఉండదు ఈసారి, హడావిడి మామూలుగా ఉండదు. చాలా బాగుంది.
మీకు ఏం నచ్చింది అన్న ఎక్కువ ట్రైలర్ లో?
ట్రైలర్ లో డైలాగ్స్ కానీ, ఆ నరుకునే దానం కానీ, ఆయన వచ్చే ఆయన కథ చెప్తున్నాడు చూడు సైఫ్ అలీ ఖాన్కి, ఆ విషయంలో కూడా చాలా బాగా నచ్చింది నాకు.
ఉమ్,
ఆ ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు ఇప్పుడు వరకు ఎన్టీఆర్ ని అభిమానించిన వాళ్ళు కూడా ఈ ఈ ట్రైలర్ చూసిన తర్వాత, ఈ మూవీ చూసిన తర్వాత ఎస్పెషల్లీ ఆయనకు biggest fans in the world అయిపోతారు.
ఉమ్.
అన్న, ఇప్పుడు ఇలా ఇలాంటి విజువల్స్ ఎన్నడూ చూసారన్న మీరు ఎంతవరకు?
ఇంతవరకు చూడలేదు. మొన్న సలార్ కూడా అంత లేదు. నేను చెప్తున్నాను కదా, నా ఒపీనియన్ అది, మళ్ళీ వేరే వేరేలాగా ట్రోల్ చేయొద్దండి. సలారుతో పోలిస్తే devara trailer అదిరిపోయింది నన్ను అడిగితే. ఈ సీజన్లో బిగ్గెస్ట్ హిట్ ఏదన్నా వస్తుంది అంటే ఇండస్ట్రీకి కొంచెం అందరూ ఎదురు చూసే సినిమా ఏదన్నా ఉందంటే దేవరా. ఇంకా
సో మనం ఆ విజువల్స్, ఆ విఎఫ్ఎక్స్ చూస్తుంటే చాలా ఖర్చు పెట్టారు అనిపిస్తుంది బ్రో.
బాగా డైలాగులు కూడా బాగున్నాయి. కులం లేదు, మతం లేదు, వెనకుంద నా ధైర్యం నా బలం అనేది కొంచెం అది ఏంటంటే గూస్ బంప్స్ వస్తున్నాయి ఆ డైలాగ్స్కి, రక్తం ఉడుకుతుంది అన్నమాట ప్రతి ఒక్కరికి కూడా. ఎన్టీఆర్ అభిమానులకైతే ఇంకా ఎస్పెషల్లీ చాలా బాగుంటుంది. ఇంకా ఇంకా అడగండి.
ఒక వన్ వర్డ్ లో devara trailer గురించి చెప్పాలనుకుంటే ఏమని చెప్తారు అన్న?
సూపర్, ఈ సీజన్లో బెస్ట్ ట్రైలర్.
ఉమ్.
అసలు ఈ ఈ సంవత్సరంలో బెస్ట్ మూవీ కూడా దేవరానే అవుతుంది, దాంట్లో డౌటే లేదు.
సో ఇప్పుడు ఫస్ట్ వాళ్ళ కాంబినేషన్ లో జనతా గ్యారేజ్ బిగ్గెస్ట్ బ్లాక్ బస్టర్ అయిపోయింది బ్రో.
ఎవరి కాంబినేషన్లో?
మన ఇప్పుడు కొరటాల గారి.
అవునవును, ఇది కూడా ఇది ట్రిపుల్ ట్రిపుల్ బ్లాక్ బస్టర్ అవుద్ది.
ఓకే.
కొరటాల శివాకే డైరెక్షన్ లో ఇది మరో హిట్. ఇది భారీ సంచలనం సృష్టిస్తుంది ఈ సినిమాతో. Thank you thank you.